అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ పేరు అమ్మ ఇష్టం. రచన శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు. పోస్ట్. అప్పుడే పని ముగించుకుని కాసేపు నడుం వాలుద్దామని బెడ్రూమ్ వైపు నడుస్తోన్న రుక్మిణి పోస్ట్ మ్యాన్ కేక విని హాల్లోకొచ్చింది. కింద పడిన మూడు కవర్లు తీసుకుని తిరిగి బెడ్రూమ్ వైపు నడిచింది. ఎక్కడ్నుంచో ఆలోచిస్తూ ఓ కవర్ చింపింది. అమ్మా, నేను ఆయన పండక్కొస్తున్నాం, నిన్ను నాన్నను చూడాలనుంది. ఆవిడికి మిగతా అక్షరాలు కనిపించలేదు. ఆనందంతో మనసు పొంగిపోయింది. సరిగ్గా సంవత్సరం కావస్తోంది. పెళ్లి కాగానే భర్తతో బెంగళూరు వెళ్ళిపోయింది సురేఖ. మళ్ళీ పండక్కొస్తోంది. సంక్రాంతికి రమ్మని, ఉగాదికి రమ్మని ఎన్ని లెటర్స్ రాసినా మా ఇద్దరికీ లీవ్ దొరకదమ్మా అని దాటేసింది. రెండో కవర్ చింపింది. డాడీ, నేను మీ కోడలు దీపావళికి వస్తున్నాం. నాకిష్టమైన రవ్వలడ్లు, కొబ్బరి హల్వా చేయమని అమ్మకి చెప్పండి. చిరునవ్వుతో పెదవులు విచ్చుకున్నాయి. చపాతీలు తప్ప మరేం దొరకవని బొంబాయి వెళ్ళిన దగ్గర్నుంచి రుచికరమైన వంటలకి మొహం వాచిపోయానని ఉత్తరాలు రాసేవాడు చరణ్. సురేఖ పెళ్ళికి కూడా భార్యాభర్తలిద్దరూ ఒక్కరోజు వచ్చెళ్లారు, లీవు లేదంటూ. వీళ్ళకి ఇప్పుడే రావాలనిపించిందా? అంతకన్నా తనకేం కావాలి? పవన్ కూడా వస్తే రెండేళ్లుగా తను పడిన తపన, ఒక్క పండక్కైనా పిల్లలు ముగ్గురితో గడపాలన్న కోరిక తీరతాయి. మూడో కవర్ చింపింది. ఆవిడ ఆశ ఫలింపచేస్తూ భార్యా సమేతంగా వస్తున్నట్లు పవన్ ఉత్తరం. ఈ మధ్య చాలా కాలంగా ఆవిడని ఆవరించిన నిర్లిప్తత, నీరసం, దిగులు ఒక్కసారిగా రెక్కలు విదిల్చి ఎగిరిపోయినట్టు అనిపించింది. ఎవరి దారిన వాళ్లు రెక్కలొచ్చి తలా ఒక మూలకి ఎగిరిపోయాక బోసిపోయిన ఆ గూట్లో భర్తతో మిగిలిపోయిన రుక్మిణికి జీవితం శూన్యంగా అనిపించింది. పాతికేళ్లు పిల్లల ఆలనా పాలనలో వాళ్ల అల్లరి, కోపతాపాలు, అలకలు, చదువులు వీటి మధ్య క్షణం తీరిక లేకుండా గడిపింది. కాలం ఎలా గడిచిందో తెలియకుండానే జీవితంలో సగభాగం గడిచిపోయింది. చంద్రశేఖర్ ఇంటి పట్టున చాలా తక్కువ సమయం గడుపుతుంటాడు. అతనికి ఆఫీసు, క్లబ్బు చాలా ఇష్టమైన స్థలాలు. దాదాపు ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత రుక్మిణి చూసుకుంది.
అడిగినంత డబ్బివ్వడం తప్ప మరే విషయం పట్టించుకోలేదతను. రుక్మిణి పెళ్ళైన దగ్గర్నుంచి ఒక నిజాయితీ పరుడైన ఉద్యోగిలా గృహిణి అన్న తన ఉద్యోగాన్ని అంకిత భావంతో చేస్తోంది. ఆ అంకిత భావం అప్పుడూ ఇప్పుడు అలాగే ఉంది. కాని అప్పుడప్పుడు ఆవిడికి తను చాలా ఒంటరిదాన్నైపోయానన్న భావం కలుగుతుంటుంది. అప్పుడు మాత్రం భర్త మీద విరుచుకుపడాలనిపిస్తుంది. కాని అన్ని విధాలా పూర్తిగా తన మీద ఆధారపడి బతుకుతున్న అతన్ని ఏమీ అనలేని నిస్సహాయురాలు. ఆవిడకి ఆనందాన్నిచ్చేవి భర్తకి పిల్లలకి చేసే సేవలేనేమో అనిపిస్తుంది చూసేవారికి. ఆమె ప్రపంచం వాళ్ల చుట్టూ అల్లుకుపోయింది సాలెగూడులా. రుక్మిణి ఆనందానికి ఇంక హద్దే ఉంటుంది. క్యాలెండర్ తీసి చూసింది. ఇంకా నాలుగు రోజులుంది దీపావళి పండక్కి. అమ్మో, బోలెడు పనుంది. ఇంట్లో బూజు దులపాలి, కడగాలి, పిండి వంటలు చెయ్యాలి, బజారుకెళ్ళి కొత్త బట్టలు, టపాకాయలు తేవాలి. ఈ మహానుభావుడు ఎన్నింటికొస్తారో? కొంతసేపటికి గాని ఆవిడలో కలిగిన అలజడి తగ్గలేదు. ఏ పని ఎక్కడ ప్రారంభించాలో తెలియక కాసేపు దిక్కులు చూసింది. పని మనిషి యాదమ్మ మూడు గంటలకొచ్చింది. అప్పుడు ఏం పని ముందు చేయాలో ఆవిడకి అర్థమైంది. ఇంట్లో బూజు దులుపుదాం, సాయం చేస్తావా యాదమ్మ? పిల్లలు పండక్కొస్తున్నారు అన్నది సంతోషం ప్రతిఫలిస్తోన్న మొహంతో. మంచిదమ్మా, ఎప్పుడొస్తుండ్రు? అడిగింది యాదమ్మ. వచ్చేస్తారే, రేపో ఎల్లుండో వస్తారు, చాలా పనుంది అంది హడావుడి పడిపోతూ. అమ్మగారి హడావుడి ఆనందం అబ్బురంగా చూసింది యాదమ్మ. రుక్మిణి ఓ గంటలో ఇల్లంతా బూజులు దులిపించి శుభ్రంగా కడిగించేసింది. తను వంటగదిలోకి వెళ్ళి చేయవలసిన పిండి వంటలు, చట్నీ పొడులు వగైరాలకు కావలసిన సరుకులు సరిపడా డబ్బాల్లో ఉన్నాయో లేదో చూసి లేనివన్నీ ఓ లిస్టు తయారు చేసింది. చంద్రశేఖర్ కోసం క్షణమో యుగంగా ఎదురు చూస్తూ కూర్చుంది. ఎనిమిది గంటలకి ఇల్లు చేరిన చంద్రశేఖర్ చాలా కాలం తర్వాత భార్య మొహంలో వెల్లివిరుస్తున్న సంతోషం చూసి ఆశ్చర్యపోయాడు. అతని ఆశ్చర్యాన్ని ద్విగుణీకృతం చేస్తూ రుక్మిణి, వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నాను అంది. బోలుడు ఆశ్చర్యపడి, నాకోసమా? ఎందుకు? అడిగాడు. రుక్మిణి చిరుకోపంతో అంది, ఏమిటా ప్రశ్న? మీకోసం కాక ఇంకెవరికోసం ఎదురు చూడాలి? అది కాదు, నువ్వెప్పుడూ నా కోసం ఇంతగా ఎదురు చూడలేదుగా పిల్లలు పెద్దవాళ్ళైన దగ్గర నుంచి. సరేలేండి, అదంతా ఎందుకు కాని నాకు డబ్బు కావాలి అంది.
ఎంత కావాలి, ఎందుకు కావాలి, ఎప్పుడు కావాలి? రుక్మిణి నవ్వింది. టీవీ మీద పెట్టిన మూడు కవర్లు తీసి అతని చేతికి అందిస్తూ, ఎందుకు అన్నదానికి జవాబు ఈ ఉత్తరాలు. ఇహ ఎంతంటే నాకే తెలీదు ఎంతవుతుందో. ఎప్పుడు అంటే రేపు ఉదయానికి అని చెప్పగలను. భార్య మాటల్లోని చలాకీతనం అతన్ని ఎంతో ఆకర్షించింది. ఎంతో కాలమైంది రుక్మిణిని ఇలా చూసి అనుకున్నాడు. కవర్ల లోపల ఉన్న కాగితాలు చదివిన అతని మొహంలో ఆనందం విరిసింది. ఇదా సంగతి, అర్థమైంది నీ సంతోషం దేనికో అంటూ చేతి వాచీలో తేదీ చూశాడు. అరే, నాలుగు రోజులే ఉంది పండక్కి, రేపో ఎల్లుండో వచ్చేస్తారు వీళ్ళు అన్నాడు. అందుకే పిల్లలకు బట్టలు కొనాలి, టపాకాయలు కొనాలి, డబ్బు కావాలి. పిల్లలు చిన్నపిల్లలా టపాకాయలు కాల్చుకోవడానికి? అయినా ముగ్గురు అనుకున్నట్లు ఒకసారే రావడం తమాషాగా ఉందే. సురేఖకి చిన్నప్పటినుంచి చిచ్చుబుడ్లు, కాకర పువ్వొత్తులు కాల్చడం సరదా. పవన్కి బాంబులిష్టం. తీసుకొస్తానండి, సరదాగా కాల్చుకుంటారు. సరదా నీకా వాళ్ళకా? ఎవరికో ఒకళ్ళకు లెద్దు అంది. సరేలే, బ్లాంక్ చెక్ ఇస్తాను, నీకు కావలసినంత డ్రా చేసుకో అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. మరునాడు భర్త ఆఫీస్కెళ్ళిపోగానే యాదమ్మని తీసుకుని బజారుకెళ్ళింది రుక్మిణి. కూతురికి కోడళ్ళకి చీరలు, మగపిల్లలిద్దరికీ అల్లుడికి ప్యాంటు షర్ట్లు, టపాకాయలు మొదలైనవి కొని ఇల్లు చేరేటప్పటికి ఎనిమిదైంది. తెచ్చిన ప్యాకెట్టు బీరువాలో సర్దుతోన్న రుక్మిణితో హఠాత్తుగా అంది యాదమ్మ. అమ్మా, అందరికీ కొత్త బట్టలు కొన్నావు, మళ్ళా నీకేమి యాది మరిసినవా? రుక్మిణి ఓ క్షణం అయ్యో అనుకుని తేలిగ్గా అన్నది. నాకెందుకే, చిన్నపిల్లనా పండక్కి కొత్త బట్టలు కట్టుకోవడానికి? మరి సార్కి తీసుకున్నావు కదమ్మా. బావుందే, నేను గుర్తుంచుకొని కొనకపోతే ఆయనకి ఇంకెవరు కొంటారు? సరేలే గాని ఇందా ఈ రెండొందలు తీసుకొని నీకేం కావాలంటే అది కొనుక్కో. పర్సులోంచి రెండొందలు తీసిచ్చింది. యాదమ్మ రెండు చేతుల్లో ప్రసాదం అందుకున్నంత భక్తిగా అందుకుంది. రుక్మిణి ఎక్కువ ఎదురు చూడాల్సిన అవసరం లేకుండానే ఒకళ్ళ తర్వాత ఒకళ్లుగా పిల్లలు ముగ్గురు వారి వారి భాగస్వాములతో దిగారు. ఇల్లంతా సందడితో నిండిపోయింది. చంద్రశేఖర్ లీవ్ పెట్టేశాడు. బాంబే నుంచి చరణ్ తండ్రి కోసం మంచి ఫారెన్ సిగరెట్స్ తెచ్చిచ్చాడు. పవన్ హ్యాండ్స్టిక్ తెచ్చాడు. సురేఖ యాస్ట్రే తెచ్చిచ్చింది. రుక్మిణికి చీర కూడా తెచ్చింది. బాగా ముదురు రంగులో ఉన్న సిల్కు చీర. అది చూసి నవ్వుకుంది రుక్మిణి. సిల్కు చీర తనేలా కట్టుకుంటుంది? సురేఖకి బొత్తిగా తెలీదు. కట్టుకోకపోతే బాధపడుతుంది. తనకి సిల్కు చీరలంటే ఇష్టం లేదని పాపం దానికి తెలియదు కదా అనుకుని చీర తీసి దాచిపెట్టింది.
నీకోసం ఏం తేవాలో తెలియలేదమ్మా అన్నాడు చరణ్. అవునులేరా, నేను ముసలాణ్ణవుతున్నానని, నడవలేనని ఊతంగా నాకీ హ్యాండ్స్టిక్ తెచ్చారు. మీ అమ్మ ముసల్ది కావడం లేదా? కినుకగా అన్నాడు చంద్రశేఖర్. అమ్మకి ఎప్పటికీ నువ్వే ఊతన్నాన్నా, ప్రత్యేకంగా ఏం కావాలి? ఆ మాటలకి రుక్మిణి భర్త వైపు చూసి నవ్వింది. సరేలే, అందరూ పదండి, భోజనాలు వడ్డిస్తున్నాను అంది లేస్తూ. ఏం చేశావమ్మా వంటలు? అడిగాడు పవన్ ఆవిడ వెనకాలే నడుస్తూ. నీకిష్టమైన కాకరకాయ కారం, అన్నయ్య కోసం కందిపచ్చడి, సురేఖకిష్టమైన సాంబారు. మరి నా గతి అధోగతేనా నీ పిల్లలొచ్చిన శుభ సందర్భంలో? జాలిగా అడిగాడు శేఖర్. మీకిష్టమైన రసం, గడ్డ పెరుగు, ఆవకాయ మామూలేగా అంది రుక్మిణి డైనింగ్ టేబుల్ మీద కంచాలు సర్దుతూ. కబుర్లతో నవ్వులతో గడిచిపోయింది ఆ రోజంతా. మర్నాడు నరక చతుర్దశి. రుక్మిణి తెల్లవారుజామున నాలుగింటికే లేచి స్నానం చేసి దీపాలు వెలిగించింది. బలవంతంగా సురేఖని కోడళ్ళని లేపింది. నిద్రొస్తోంది అత్తయ్యా గారంగా అన్నారు కోడళ్ళు. సరదాగా పండక్కి వచ్చి నిద్రేమిటమ్మా, తలంటుకోండి, మీ ఊరెళ్ళి పడుకుందరుగాన్లే సున్నితంగా మందలించింది. రకరకాల పిండి వంటలతో, ఘుమఘుమలాడే వంటకాలతో, టపాకాయల మూతలతో ఇల్లంతా తిరణాలలా ఉంది. తల్లి ఇచ్చిన చీర చూసి మురిసిపోయింది సురేఖ. ఈ కలర్ కోసం నేను తిరగని షాపు లేదు, నీకెక్కడ దొరికిందమ్మా అంది. బ్యూటిఫుల్ శారీ అత్తయ్య, ఎంత బావుందో మిలమిలా మెరిసే కళ్లతో మెచ్చుకుంది చిన్న కోడలు. చాలా బావుంది అత్తయ్య మీ సెలక్షన్, నాకీ అంచు నప్పుతుందని భలే ఊహించారే సంబరపడింది పెద్ద కోడలు. అత్తయ్య, మీకు ఆడవాళ్ల చీరల సంగతే అనుకున్నా, మాకు కావలసిన సూట్లు సెలెక్ట్ చేయడం ఇంత బాగా వచ్చా? ఆశ్చర్యంగా చూశాడు అల్లుడు. చిన్నప్పట్నుంచి మాకిష్టమైనవేవో అమ్మే తెస్తుండేది బావుగారు మొన్నటిదాకా అన్నాడు పవన్. చంద్రశేఖర్ తన కోసం తెచ్చిన జరీ అంచు ధోవతి కట్టుకుని అచ్చు రావుగోపాలరావులా ఉన్నానా అన్నాడు. కొంచెం కొత్తదనిపించే చీర కట్టుకున్న రుక్మిణి చీర గురించి ఎవరూ పట్టించుకోలేదు. దీపావళి కేవలం ఆ ఇంటి కోసమే వచ్చిందా అన్నంత ఆర్భాటంగా జరిగిపోయింది. పండగ వెళ్లిన మూడో రోజే ముగ్గురు వారి వారి కుటుంబాలతో బయలుదేరారు. పవన్కి కావలసిన రవ్వలడ్లు, కోడలికి కావలసిన ఊరగాయలు, పచ్చళ్ళు, అప్పడాలు, వడియాలు, అల్లుడికి కావలసిన పచ్చళ్ళు, కందిపొడి, చట్నీ పొడి, సురేఖకిష్టమైన అరిసెలు, చరణ్కిష్టమైన లడ్లు, ఇవి కాక జంతికలు అన్నీ విడివిడిగా సర్ది ఎవరివి వాళ్ళకిచ్చింది రుక్మిణి. కన్నీళ్లు నిండిన కళ్లతో నిల్చున్న రుక్మిణిని చూసి, బాధపడకమ్మా, మా దగ్గరకొచ్చేయి అంది సురేఖ.
కాదత్తయ్య, మా దగ్గరికి రండి. ఆఫీస్ హడావుడికి వంట చేసుకుని తినే టైమే ఉండడం లేదు. మీకమ్మటి చేత్తో వండి పెడుదురుగాని అంది చిన్న కోడలు. పెద్ద కోడలు కొడుకు ఉండగా వాళ్ల దగ్గర ఉండడం భావ్యం కాదత్తయ్య, మా దగ్గరికి రండి, నాలుగు రోజులుందురుగాని అన్నది పెద్ద కోడలు. కన్నీళ్ల మధ్య నవ్వి అంది రుక్మిణి. ఆయన రిటైర్ అయ్యాక అందరి దగ్గరికి వంతుల వారీగా వస్తాన్లే, దెబ్బలాడుకోకండి. కరెక్ట్ నాన్నగారు, రిటైర్ అవగానే మీ ఇద్దరు వచ్చేయండి అన్నాడు చరణ్. సరేలే పదండి, ట్రైన్ టైం అవుతుంది అన్నాడు చంద్రశేఖర్. అందరూ తల్లి దగ్గర సెలవు తీసుకుని గంట తేడాగా ఒక్కొక్కళ్లే వెళ్ళిపోయారు. అందర్నీ స్టేషన్కెళ్ళి రైలెక్కించి వచ్చాడు చంద్రశేఖర్. మళ్లీ తనకు తోడుగా మిగిలిన నిశ్శబ్దాన్ని చూసి నిట్టూర్చింది రుక్మిణి. పిల్లల ఉత్తరాలతో కలిగిన చైతన్యం, ఉత్సాహం వాళ్లతోటే వెళ్ళిపోయినట్టు నిస్సత్తువుగా మారిపోయింది. మామూలు దినచర్య మొదలైంది. క్షణం తీరిక లేకుండా గడిచిన వారం రోజుల నీరసంతో పాటే తిరిగి అనారోగ్యం ఆవిణ్ణి ఆవరించింది. యాంత్రికంగా రోజులు గడిచిపోతున్నాయి. క్షేమంగా చేరినట్టు ముగ్గురు దగ్గర నుంచి ఉత్తరాలొచ్చాయి. భార్యలో కనిపిస్తున్న ఉదాసీనతని చూసి హాస్యంగా అన్నాడు చంద్రశేఖర్. నీ పిల్లలు ఎప్పటికీ నీ రెక్కల చాటున ఉంటారా ఏమిటోయ్, అంత బెంగ పెట్టుకున్నావే? బావురుమంటోన్న ఈ ఇంట్లో మనిద్దరమే ఉండి ఏం చేస్తాం? మీరు రిటైర్ అయ్యాక చరణ్ దగ్గరికి వెళ్ళిపోదామండి. అలాగే, నేను కాదన్నానా? భర్త సమాధానం కొంత ఊరట కలిగించింది. నాలుగు నెలలు గడిచాయి. ఆ రోజు రుక్మిణికి నిద్రలేచిన దగ్గర్నుంచి ఒళ్ళు తూలుతున్నట్టుగా అనిపిస్తోంది. కళ్ళు మంటలుగా, తలంతా భారంగా అనిపించింది. మంచం మించి లేవాలనిపించలేదు. కాని చంద్రశేఖర్కి వంట చెయ్యాలి, తప్పదన్నట్టు లేచింది. ఎలాగోలా వంట చేసింది. అదోలా కనిపిస్తోన్న భార్యను చూసి, ఇంకా దిగులు పోలేదా అని అడిగాడు. దిగులేం కాదు, ఊరికే కొంచెం తలనొప్పిగా ఉంది. సరే, నేనెళ్ళాక రెస్ట్ తీసుకో. అతను ఆఫీస్కెళ్ళిందాకా ఎలాగోలా గడిపి మంచం మీద వాలిపోయింది. యాదమ్మ వచ్చాక జ్వరమని క్రోసిన్ టాబ్లెట్ తెప్పించి వేసుకుంది. సాయంకాలానికి కొంచెం తేలికగా అనిపించింది. మళ్లీ రొటీన్లో పడిపోయింది. అలా వారం రోజులు అవసరాన్ని బట్టి క్రోసిన్ వాడుతూ గడిపేసింది. ఆ రోజు తెల్లవారి ఏడైనా భార్య లేవకపోవడం చూసి తట్టి లేపాడు చంద్రశేఖర్. రుక్మిణి, ఇంకా పడుకున్నావే?
రుక్మిణి మెల్లగా కళ్ళు తెరిచి నీరసంగా, జ్వరంగా ఉందండి అంది. టాబ్లెట్ వేసుకో, నేను హోటల్కెళ్ళి కాఫీ తెస్తాను అంటూ లేచి ఫ్లాస్క్ తీసుకుని బయలుదేరాడు. ఆ రోజు అతను భోజనం కూడా హోటల్లోనే తిన్నాడు. రుక్మిణి మళ్లీ క్రోసిన్ వేసుకుంది. యాదమ్మ క్షీణిస్తోన్న అమ్మగారి ఆరోగ్యం చూసి, దవాఖానకు పోదామమ్మా, రోజూ జ్వరం అంటున్నావు అంది. ఈ మాత్రం దానికే ఎందుకే, మందేసుకున్నాగా. ఏందో మీరే డాక్టర్ లెక్క మాట్లాడుతుండ్రు, సార్కి తెలవదా, తోల్కపోవద్దా అని సణుగుతూ పనిచేసింది. మర్నాడు మూలుగుతూ వంట చేస్తున్న రుక్మిణిని, ఏందమ్మా నిన్నంతా జ్వరంతో ఏం తినలే, గంత నీరసంగా ఉండి వంట చేయకుంటే ఏమాయే అంది. పాపం నిన్న కూడా ఆయన హోటల్లో తినాల్సొచ్చింది. ఆ మసాలాల వాసనలు ఆయనకు అస్సలు పడవు. ఎంతసేపు చేస్తాన్లే. ఏందో ఆయనేమో నీ సంగతే పట్టించుకోకపాయే, నువ్వేమో ఆయనకి అదిష్టం లేదు ఇదిష్టం లేదని ఫికర్ పడుతున్నావు. రుక్మిణి మాట్లాడలేదు. కాని ఆ కాస్త శ్రమ ఆవిడ శరీరం ఓర్చుకోలేకపోయింది. మూసిన కన్ను తెరవకుండా పడి ఉన్న రుక్మిణిని చంద్రశేఖర్ ఇల్లు చేరిందాకా అలాగే కనిపెట్టుకుని కూర్చుంది యాదమ్మ. ఎనిమిదింటికి ఇల్లు చేరిన అతన్ని కొంచెం కోపంగా మందలించింది. ఏందయ్యా, అమ్మకు వారం దినాల నుంచి పెయ్యి బాగాలేకపోతే దవాఖానకు తోల్కపోవా? ఏమైంది రుక్మిణి? రుక్మిణి కొంచెం వంగి భార్య నుదురు మీద చేయి వేసి చూస్తూ పిలిచాడు. రుక్మిణి కళ్ళు తెరిచి బలహీనంగా నవ్వింది. కంగారేం లేదండి, జ్వరం అంతే. టాబ్లెట్ వేసుకోలేదా అడిగాడు. ఆ మాట అతను చాలాసార్లు అన్నాడు, కాని ఏం టాబ్లెట్ వేసుకోవాలో అతను చెప్పలేదు. చిన్నప్పటినుంచి పిల్లలకి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసిన క్రోసిన్ ఒక్కటి ఆవిడకి గుర్తుంది. అదే వేసుకుంది. వేసుకున్నాను అన్నది. కాఫీ తాగావా? కాఫీ ఏందయ్యా, దవాఖానకు తోల్కపో దబాయించింది యాదమ్మ. ఇప్పుడెవరుంటారు? ఎనిమిదిన్నర అయింది, రేపుదయం తీసుకెళ్తాలే, నువ్వెళ్ళు అంటూ యాదమ్మని పంపించి వేశాడు. అతను హోటల్కెళ్ళి భోంచేసి రుక్మిణి కోసం కాఫీ తెచ్చాడు. ఆవిడ అది తాగలేకపోయింది. వాంతయ్యేలా ఉందండి, వద్దు అన్నది. సరేలే పడుకో, పొద్దున్నే డాక్టర్ దగ్గరికి వెళ్దాం. తెల్లవారి లేచేసరికి రుక్మిణి పూర్తిగా అపస్మారక స్థితిలో పడిపోయింది. చంద్రశేఖర్కి కొంచెం భయం వేసింది. వెంటనే వెళ్ళి ఆటో తీసుకొచ్చి ఆవిడ్ని దగ్గరలో ఉన్న నర్సింగ్ హోంకి తీసుకెళ్లాడు. అక్కడ డ్యూటీ డాక్టర్ మాత్రమే ఉన్నాడు. ఎన్నాళ్ల నుంచి జ్వరం? ఒళ్ళు నొప్పులున్నాయా? టెంపరేచర్ ఎంతుంది? ఆవిడ ఆహారం ఏం తీసుకుంది?
లాంటి ఏ ఒక్క ప్రశ్నకి చంద్రశేఖర్ సమాధానం చెప్పలేకపోయాడు. అడ్మిట్ చేయండి అంటూ అడ్మిట్ చేసుకున్నాడు రుక్మిణిని. అతనికి కొంచెం భయం వేసింది. కొంచెం గిల్టీగా ఫీలయ్యాడు. ఆఫీస్కి సెలవు పెట్టేశాడు. మూడు రోజులు దాటినా రుక్మిణి కోలుకోలేదు. టైఫాయిడ్ అన్నారు డాక్టర్లు. చంద్రశేఖర్కి ఏం తోచలేదు. అతని స్నేహితులు మధ్య మధ్యలో వచ్చి పలకరించి వెళ్తున్నారు. ఆ రోజు మధ్యాహ్నం వెళ్లి పిల్లలు ముగ్గురికి టెలిగ్రామ్లిచ్చొచ్చాడు. వాళ్లను చూస్తే ఆవిడ ఆరోగ్యం కుదుట పడుతుందేమో అనిపించింది. రెండు రోజుల తర్వాత రుక్మిణి ఆఖరి శ్వాస తీసుకుంది. హతాశుడైపోయాడు చంద్రశేఖర్. పిచ్చెక్కిపోయిందతనికి. స్నేహితులు బంధువులు వచ్చారు. మర్నాటికి పిల్లలంతా వచ్చేశారు. ఏడుపులతో, ఓదార్పులతో, పరామర్శలతో గడిచిపోతున్నాయి రోజులు. ఇల్లంతా బావురుమంటోంది. విషాదం అణువణువునా నిండిపోయింది. చరణ్, పవన్ బరువైన హృదయాలతో ఆవిడకి జరిపించాల్సిన తంతు జరిపిస్తున్నారు. ఐదారు నెలల క్రితం దీపావళి నాటి సంబరం, సరదాలు, రుక్మిణి చేసిన ఆర్భాటం గుర్తొచ్చి అందర్నీ కలచివేస్తోంది. సురేఖ కుమిలి కుమిలి ఏడుస్తోంది. కోడళ్ళిద్దరూ తమకు అనుభవంలోకి రాని అనేక ఆచారాలను విధిగా పాటిస్తూ మనసులోనే కుమిలిపోతున్నారు. వాళ్లకి రుక్మిణి ఆప్యాయత తల్లిని మరపించేది. ఆ రోజు పదో రోజు సాయంకాలానికి బ్రాహ్మణుడొచ్చి పదకొండు పన్నెండు రోజుల కర్మకాండ గురించి వివరిస్తున్నాడు. పన్నెండో రోజు పెద్ద కర్మ చేయాలి. రుక్మిణికిష్టమైన వంటలు పిండి వంటలు చేసి సంతర్పణ చేయాలి. ఆవిడ ఆత్మ శాంతిస్తుంది. బంధువులను, స్నేహితులను, కావలసిన వాళ్ళందర్నీ భోజనాలకి పిలవాలి అని చెప్పాడాయన. చరణ్, పవన్ కూర్చుని పిలవ్వలసిన వాళ్ల లిస్టు తయారు చేస్తున్నారు. కోడళ్ళిద్దరూ వంటలు ఏం చేయాలో మాట్లాడుకుంటున్నారు. అత్తయ్య గారికిష్టమైన వంటలు చేయాలట, ఆవిడకేదిష్టమో అన్నది పెద్ద కోడలు. ఏమో అక్కయ్య. ఏమండి, మీ అమ్మగారికి ఏం వంటలిష్టం? భర్తని అడిగింది చిన్న కోడలు. అమ్మకేమిష్టం? ఏమో ఆలోచిస్తూ అన్నాడు పవన్. ఏమండి బావగారు, మీకు తెలుసా మీ అమ్మగారికి ఏమిష్టం? అమ్మకా? ఏమో నాకు తెలీదే, సురేఖనడుగు అన్నాడు చరణ్. సురేఖ, మీ అమ్మగారికి ఏమిష్టమో తెలుసా? సురేఖ పేలవంగా నవ్వింది. తెలీదొదినా.
బావుంది అని మాత్రం అని ఊరుకుంది చిన్న కోడలు. అత్తయ్య గారితో ముప్పై ఏళ్లకు పైగా కాపురం చేశారు మామయ్య గారు. ఆయనకు తెలుసేమో. పెద్ద కోడలు పడుకుని ఉన్న చంద్రశేఖర్ దగ్గరికెళ్ళి అడిగింది, మామయ్య గారు, అత్తయ్య గారికి ఇష్టమైన వంటలు చేయాలట, అవేవో మీకు తెలుసా? అతను మాట్లాడలేదు. కొన్ని క్షణాలాగి అన్నాడు, నా ఇష్టాలు గమనించి వేళకన్నీ అమర్చిపెట్టేది. ఆవిడ ఇష్టం గురించి నేనెప్పుడూ అడగలేదమ్మా. ఆవిడ్ని చిన్నప్పటినుంచి పెంచి పెద్ద చేసింది వాళ్ళ పెద్దొదిన. ఆవిడ్నడుగు అన్నాడు. రుక్మిణి వదినగారైన పాపాయమ్మగారి దగ్గరికి వెళ్ళింది. పద్నాలుగేళ్ల పిల్లకి పెళ్లి చేసి పంపించాం. ఆ తరువాత ఆవిడొచ్చి పట్టుమని పది రోజులు నా దగ్గర ఉండేదా? నాకు గుర్తులేదమ్మా, ఏదో ఒకటి చేయండి అన్నదావిడ. పెద్ద కోడలు నిట్టూర్చింది. మీ పిన్నత్తగారికి తెలిసేమో, అడుగుపోని. పెద్ద కోడలు పిన్నత్తగారి దగ్గరికి వెళ్ళింది. అత్తయ్య గారు, మా అత్తగారికి ఏమిష్టమో మీకేమైనా తెలుసా? వినయంగా అడిగింది. ఆవిడ ఓ క్షణం ఆలోచించి అన్నది, పెళ్లి కాకముందు ఏవో ఇష్టాలుండేవి. పెళ్ళయ్యాక భర్త ఇష్టం తన ఇష్టంగా, పిల్లలు పుట్టాక వాళ్ల ఇష్టాలే తన ఆనందంగా బతికింది. ఆవిడ పిల్లలకి ఏది ఇష్టమో అదే చేయించండమ్మా, చాలు. రుక్మిణికి ఏమిష్టమో తెలియకుండానే పన్నెండో రోజు సంతర్పణ జరిగిపోయింది. బంధువులంతా వచ్చారు. చాలా అదృష్టవంతురాలు, ముత్తైదువుగా వెళ్ళిపోయింది అన్నారు. పిల్లల చేతుల్లో కన్ను మూసింది. పుణ్యాత్మురాలు అన్నారు. రుక్మిణి ఆత్మ శాంతించిందో లేదో. ఈ కథ విపుల పత్రికలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి సంచికలో ప్రచురింపబడింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.